తెలుగువారి బలాన్ని, ఉనికిని పాలకులకు తెలియజేసేలా తెలుగువారంతా ఐకమత్యంతో ముందుకు సాగాలని South Indian Film Chamber of Commerce మాజీ ప్రెసిడెంట్, సీనియర్ సినీ నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలను మార్చి 29వ తేదీన ఘనంగా జరుపుకున్నారు. చెన్నై మైలాపూర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక మందిరం వేదికగా జరిగిన ఈ వేడుకలకు కమిటీ చైర్మన్ కె అనిల్ కుమార్ రెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా South Indian Film Chamber of Commerce మాజీ ప్రెసిడెంట్, సీనియర్ సినీ నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్, విశిష్ట అతిథిగా తమిళనాడు ప్రభుత్వ లా డిపార్ట్మెంట్ అడిషనల్ సెక్రటరీ గుర్రం చిన్ననాగూర్ పాల్గొన్నారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించిన కవి సమ్మేళనంలో పాల్గొన్న తెలుగు కవులను ఘనంగా సత్కరించుకున్నారు. ఈ సందర్భంగా కాట్రగడ్డ ప్రసాద్ మాట్లాడుతూ తెలుగు భాషను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ముందుగా అతిథులతో కలిసి స్మారక భవనంలోని అమరజీవి శిలా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. స్వాగతోపన్యాసంను కమిటీ కార్యదర్శి కోశాధికారి వి కృష్ణారావు చేశారు. అధ్యక్షోపన్యాసంను కె అనిల్ కుమార్ రెడ్డి చేస్తూ ఉగాది వేడుకలు జరుపుకునేందుకు ఏపీ ప్రభుత్వం నిధులను అందజేయడం హర్షం వ్యక్తం చేశారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలపై ఇటీవల ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురితమైన ప్రత్యేక కథనం వల్ల ఈ భవనానికి చాలా ఏళ్ల తర్వాత ఉగాది సందర్భంగా పూర్వ వైభవం వచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు. కవి, విమర్శకులు డాక్టర్ కాసల నాగభూషణం పాల్గొని కవులకు అభినందనలు తెలుపుతూ ఉగాది గొప్పతనాన్ని వివరించి ఆకట్టుకున్నారు. సభా నిర్వహణను కమిటీ సభ్యులు డాక్టర్ విస్తాలి శంకర్రావు గావించగా, వందన సమర్పణను కమిటీ సభ్యురాలు డాక్టర్ ఏవి శివకుమారి చేశారు. ఇందులో కమిటీ సభ్యులు జేఎం నాయుడు, డాక్టర్ ఎంవి నారాయణ గుప్తా, భువనచంద్ర తదితరులు పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా ఐఐటి మద్రాసులోని ప్రతిశ్రుత్ ఆర్ట్ ఐఐటిఎం అనే సంస్థానం నుంచి నాట్య విశారద కల్పన శ్రీనివాస బృందం కూచిపూడి నాట్య ప్రదర్శన ఆద్యంతం అలరించింది.
శ్రీ పొట్టి శ్రీరాములు స్మారక కమిటీ సభ్యుల ఆహ్వానం మీద ఇక్కడికి వచ్చాను. ఉగాది వేడుకలు ప్రప్రథమంగా చెన్నై నగరంలో నిర్వహిస్తున్న అధ్యక్షులు అనిల్ కుమార్ రెడ్డి గారు, సెక్రటరీ కృష్ణారావు గారు, కార్యవర్గ సభ్యులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చెన్నై నగరంలో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్న ఉగాది వేడుకలు. మిగతా అసోసియేషన్లు, తెలుగు అసోసియేషన్లు అందరూ రేపు ఎల్లుండి అలా చేస్తున్నారు. కానీ మొట్టమొదటిసారిగా అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక కమిటీ సభ్యులు, మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారు, కార్యదర్శి శ్రీ కృష్ణారావు గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టి శ్రీరాములు భవన నిర్వహణ కమిటీ తరపున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి రిక్వెస్ట్ మీద మేము ఉగాది వేడుకలు జరుపుకున్నాము. ఎప్పుడూ జరగనంత గౌరవంగాను బాగా జరిగింది. కాట్రగడ్డ ప్రసాద్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చినారు. నాగూరు చిన్నబాబు గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా విచ్చేసినారు. పిల్లలు కవి సమ్మేళనం జరిగింది. నిర్వహంగా చాలామంది విరివిగా పాల్గొన్నారు వారు. అదేవిధంగా మన డ్యాన్స్ ప్రోగ్రాం, భరతనాట్యం కార్యక్రమం కూడా, కూచిపూడి కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అందరూ చాలా సంతోషపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా కృతజ్ఞతలు. చాలా కాలం తర్వాత మళ్ళా మాకు ఉగాది పండుగ చేసుకునేదానికి గ్రాంట్ ఇవ్వడము చాలా సంతోషకరంగా ఉండింది. అందరూ కొనియాడారు. అందరికీ నమస్కారం. తెలుగు వారందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఉగాది ఫంక్షన్ ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక ఢిల్లీ ఏపీ భవన్లోను, అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం చెన్నైలో ఉన్నటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన ఈ యొక్క కమిటీ తరఫునను తలా 5 లక్షల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేసి ఉగాది ఫంక్షన్ బాగా చేయమని చెప్పారు. తెలుగు సంవత్సరాది కాబట్టి ఈరోజు మనం అందరం బాగా చేశాం. దీని సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, మా సంస్థ తరఫున ఈ యొక్క తమిళనాడు రాష్ట్రంలో ఉండే తెలుగు ప్రజలందరూ కూడా తెలుగు భాష అభివృద్ధికి ఏ విధంగా చేయాలనో మా సంస్థ తరఫున కృషి చేస్తాం. దానిలో భాగంగానే ఈరోజు కవులందరినీ ఆహ్వానించి రాష్ట్రంలో ఒక చెన్నైయే కాకుండా పక్కన ఉన్నటువంటి జిల్లాల నుంచి తిరుత్తణి, తిరువళ్ళూరు, చెంగల్పట్టు తదితర జిల్లా నుంచి కూడా కవులు వచ్చారు. పాల్గొని ఈరోజు కవి సమ్మేళనంలో పాల్గొని చాలా ఆనందించారు. అదేవిధంగా పాల్గొన్న అందరూ కూడా ఎక్కువ మహిళా మనులు పాల్గొనడం జరిగింది. వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వెంటనే మేము అడిగిన వెంటనే వచ్చి కూచిపూడి నృత్యాన్ని ఏర్పాటు చేసినటువంటి మేడం గారు కూడా thanks చెప్తున్నాను. ఇక ముందు ముందు కూడా ఈ సంస్థ అభివృద్ధికి తెలుగు ప్రజలందరూ కూడా చేయూతనిచ్చి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ఈ వేడుకలను చేయడానికి గొప్ప అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. జై ఉగాది.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శివకుమారి. ఇక్కడ పొట్టి శ్రీరాములు మెమోరియల్ సొసైటీలో నేను కమిటీ మెంబర్ని. మా ప్రెసిడెంట్ అనిల్ కుమార్ రెడ్డి గారు, మా సెక్రటరీ కృష్ణారావు గారి యొక్క సపోర్ట్తో, ప్రభుత్వం తరపున మీరు ఇచ్చిన సపోర్ట్తో ఈ ఉగాది సంబరాలు చాలా చక్కగా ఘనంగా చేసుకున్నామండి. ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ కార్యక్రమంలో కవితల పోటీలు జరిగి వాళ్ళకందరికీ ప్రైజులు ఇవ్వడం కూడా జరిగింది. ఐఐటి మెడ్రాస్ చెన్నై నుంచి ఎక్కడైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు విజిట్ చేశారో ఆ ఇన్స్టిట్యూట్లో నుంచి స్టూడెంట్స్ రప్పించి ఆ స్థాయిలో కూడా మేము కూడా చేశామని గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇక్కడ ఉగాది సంబరాలంతా ఘనంగా మా కమిటీ మెంబర్స్ అందరూ సహాయం చేయటం వల్ల మాకు చాలా ఘనంగా చేసుకున్నామండి. ధన్యవాదాలు.